Praja Pilupu news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో మహంకాళి అమ్మవారి బోనాల ఉత్సవాలలో భాగంగా పట్టణంలోని ఉదయం నుండి వాడవాడల భక్తి శ్రద్ధలతో బోనాలు ఎత్తుకొని మహంకాళి అమ్మవారికి సమర్పించారు.
గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ తాజా మాజీ చైర్మన్ ఎస్సీ రాజమౌళి మాట్లాడుతూ గజ్వేల్ పట్టణంలో ఆషాఢ మాస బోనాల ఉత్సవాలలో భాగంగా మహంకాళి అమ్మవారి బోనాలు ఘనంగా జరుపుకుంటున్నామని, అందులో భాగంగా పట్టణంలోని వాడవాడల నుండి విరాటకంగా కుటుంబ సభ్యులతో భక్తి శ్రద్ధలతో బోనాలు తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించడం జరిగిందన్నారు. అదేవిధంగా గజ్వేల్ పట్టణ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, యావత్ తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, సకాలంలో వర్షాలు పడి పంటలు పచ్చగా పండాలని ఆయన అమ్మవారిని కోరుకుంటున్నారని తెలిపారు. టీవైఆర్ ఫౌండేషన్ సంస్థ అధినేత తలకొక్కుల రాజు మాట్లాడుతూ ఈ ప్రాంతంలో ఒక చిన్న గుడిగా ఉండేదని చాలా జ్ఞాపకం ఉన్నది. దసరా పండుగ వచ్చిందంటే ఈ గుడిలో దర్శనం చేసుకొని ఆలింగనం చేసుకున్న వాళ్ళమని, కాగా కులం గుణంగా మారుస్తున్న మార్పులలో భాగంగా ఒక ధర్మకర్త మండలి కార్యకర్తలు చేసుకున్న అధ్యక్షులు కానీ కార్యవర్గ సభ్యులు కానీ బ్రహ్మాండమైనటువంటి మహంకాళి అమ్మవారి దేవాలయం నిర్మించుకోవడం గజ్వేల్ ప్రజలందరికీ ఆనందదాయకమైన విషయమని టీవైఆర్ ఫౌండేషన్ అధినేత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు నందబాల శర్మ, ధర్మకర్త మండలి అధ్యక్షులు శ్రీధర్రావు, సభ్యులు బుగ్గుల సురేష్, తలకొంగున్న దుర్గాప్రసాద్, సీనియర్ నాయకుడు జస్వంత్ రెడ్డి, పద్మశాలి సంఘం పట్టణ అధ్యక్షుడు రాజారాం, తాజా మాజీ కౌన్సిలర్ బాలేష్, నాయకులు కొమరవెల్లి శంకరయ్య, జంగం రమేష్, ఐల మహేందర్, సిద్ది నవీన్, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
Right, thank you very much Pratap Reddy గారు.
మన గజ్వేల్ పట్టణంలో వెలిసినటువంటి శ్రీ మహంకాళి దేవాలయ ధర్మకర్తల మండలి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే ఆషాఢ బోనాల మహోత్సవము ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాం. ఈరోజు ఉదయం నుంచే మహిళామణులందరూ కూడా బోనంను తీసుకొని భక్తి ప్రపత్తులతో కుటుంబ సభ్యులతో దేవాలయం చేసి అమ్మవారికి నైవేద్యం సమర్పించి బోనాలు సమర్పించడం జరిగింది. ఉదయం నుంచి కూడా నిరాఘాటంగా ప్రతి వాడవాడల నుంచి కూడా బోనాలు రావడం, అలాగే అమ్మవారికి బోనాలు సమర్పించడం జరుగుతుంది. ఈ సందర్భంగా అమ్మవారిని వేడుకుంటూ మన గజ్వేల్ పట్టణంలో ప్రజలందరూ కూడా సుఖశాంతితో ఉండాలని, ఆ యావత్ తెలంగాణ రాష్ట్రము సుభిక్షంగా ఉండాలని, అలాగే సకాలంలో మంచి వర్షాలు కురిసి పాడి పంటలు మంచిగా పండాలని కోరుకుంటూ మా ధర్మకర్తల మండలి సభ్యులైనటువంటి తలకొక్కుల రాజు గారు, అలాగే తలకొక్కుల లక్ష్మణ్ గారు, బొగ్గుల సురేష్ గారు, కొమరవెల్లి శంకరయ్య గారు, ఈ యొక్క దేవాలయ ధర్మకర్తల మండలి అధ్యక్షులు కాలువ శ్రీధరరావు గారి నేతృత్వంలో ఈ యొక్క ఆషాఢ బోనాల మహోత్సవం వైభవంగా జరుపుకున్నాం. ఈ యొక్క సందర్భంగా ఈరోజు ఇంకొక విశేషం ఏంటంటే తొలి పండుగ తొలి ఏకాదశి. ప్రజలందరూ కూడా ఈ రెండు పండుగలు ఘనంగా జరుపుకున్నందుకు వారికి అమ్మవారు ఎల్లవేళలా వారికి శుభాశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ మరొకసారి పట్టణ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఓం శ్రీమాత్రే నమః.
కాలంలో మనం చూస్తున్నటువంటి ఈ గుడి ప్రాంతం ఒక చిన్న గుడిగా ఉండేది. మాకందరికీ బాగా జ్ఞాపకం. ఆ కాలంలో దసరా పండుగ వచ్చిందంటే మరి ఈ గుడిలో దర్శనం చేసుకొని అక్కడ అందరిని ఆలింగనం చేసుకునేది చేస్తూ ఉండేవాళ్ళం. కాలానుగుణంగా మరి వస్తున్న మార్పుల్లో ఇక్కడ ఉన్నటువంటి ధర్మకర్తల మండలి, ఇంతకుముందే మన మాజీ చైర్మన్ గారు రాజమౌళి గారు చెప్పినట్టుగా ఈ యొక్క అధ్యక్షులే కానీ, వారి కార్యవర్గమే కానీ, మిగతా అభివృద్ధి మండలి సభ్యులే కానీ అనేక కృషి జరిపి నేడు ఒక బ్రహ్మాండమైనటువంటి అమ్మవారి దేవాలయాన్ని నిర్మించుకోవడము గజ్వేల్ ప్రజలందరికీ కూడా ఆనందకరమైనటువంటి విషయం. అంతేకాకుండా హైదరాబాద్లోనే జరుపుకుంటున్నట్టుగా మరి బోనాలను కూడా ఇక్కడ కూడా జరుపుకోవాలనే ఒక సదుద్దేశంతో మరి గజ్వేల్లో కూడా మరి దాన్ని ప్రారంభించి అత్యంత ఉత్సవంగా దీన్ని గత కొన్ని సంవత్సరాలుగా చేయడం మనం చూస్తూ ఉన్నాం. అసంపూర్తిగా కొంత మేరకు ఉన్నప్పటికీ దేవాలయ అభివృద్ధి లోపల అనేకమైనటువంటి పురోభివృద్ధి మనకు కనిపిస్తూ ఉన్నది. ఈ ఆలయాన్ని మరి శాశ్వతంగా అద్భుతమైనటువంటి మహాలయంగా మార్చేటందుకు ప్రజలందరూ కూడా కృషి చేయాలని కోరుకుంటూ అందరికి కూడా అభినందనలు తెలియజేస్తూ ముగిస్తాం. Thank you.